విశాఖ నగరవాసులు, పర్యాటకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన Kailasagiri గ్లాస్ బ్రిడ్జ్ ఎట్టకేలకు ప్రారంభానికి సిద్ధమైంది. డిసెంబర్ 1 నుంచి ప్రజలకు అందుబాటులోకి రాబోతుంది. నగరంలోని ప్రముఖ పర్యాటక ఆకర్షణ కైలాసగిరిలో ఏర్పాటు చేసిన ఈ గ్లాస్ వంతెన ఇప్పుడు విశాఖ టూరిజాన్ని మరింత హైప్ చేయబోతుంది. భారతదేశంలోనే పొడవైన క్యాంటిలివర్ గ్లాస్ skywalk bridge ఇదే. దీనిని మొత్తం 55 మీటర్ల పొడవుతో పూర్తిగా ట్రిపుల్ లేయర్డ్ జర్మన్ గ్లాస్ మరియు స్టీల్ తో నిర్మించారు. ఒకేసారి 40 మంది ఈ వంతెనపై నడవగలిగేలా ప్రత్యేకంగా డిజైన్ చేశారు. భద్రత విషయంలో కూడా ఎలాంటి రాజీ పడలేదు. సముద్రం వైపు వచ్చే బలమైన గాలులను కూడా తట్టుకొని నిలబడేలా, 250 కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులను కూడా డీల్ చేయగల శక్తితో ఈ బ్రిడ్జ్ నిర్మించారు. విఎంఆర్డిఏ మరియు ఆర్జీ అడ్వెంచర్ సంస్థలు కలిసి సుమారు 7 కోట్ల భారీ వ్యయంతో ఈ ప్రాజెక్టును చేపట్టారు. పర్యాటకులకు సరికొత్త అనుభూతి, అడ్వెంచర్ ఫీల్, ఒకవైపు పచ్చని కొండలు, మరోవైపు సముద్ర సోయగం, ఈ అందాల మధ్య గాజుపై నడక. ఈ అనుభవం ఎప్పటికీ మరిచిపోలేనిది. ఇప్పుడు ఇది విశాఖలో మరో మోస్ట్ విజిటెడ్ స్పాట్ గా మారనుంది. ఇక ముందు విశాఖకు వచ్చే పర్యాటకులకు Kailasagiri గ్లాస్ బ్రిడ్జ్ ఓ కొత్త ఆకర్షణగా మారనుంది.